సుందరయ్య గారి పార్కు ఎంట్రన్స్ ఇది అన్నమాట. ఈరోజు మనం హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య విగ్రహం దగ్గర ఉన్నాము. ఆయన భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తెలంగాణ పోరాట సారథి, యావత్ జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసిన సుందరయ్య గారు విగ్రహాన్ని 1885లో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ రోజు ఆయన మరణించారు. ఆ తర్వాత దీన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఆయన జీవిత చరిత్రను చదివితే మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఆయన పేరుతో తిరుపతి ఈ యొక్క హైదరాబాద్ నడిబొడ్డున ఈ యొక్క పార్క్ ఏర్పడడం ఇవన్నీ మొత్తం చూస్తున్నాం. చాలామంది ఇక్కడ వాకర్స్ కానివ్వండి, అదే రకంగానే ఇక్కడ యోగా చేసేవాళ్ళు. పల్లి సుందరయ్య గారి విగ్రహం పార్కు దగ్గర ఇక్కడ చాలామంది వ్యాయామం చేస్తూ, యోగా చేస్తూ తమ ఆరోగ్యాల పరిరక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నారు. వృద్ధులు, పిల్లలు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి చూడడం మనం చూడొచ్చు. ఇది చాలా బాగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి మనం అందరం కూడా ఎప్పుడైనా సందర్శించడానికి హైదరాబాద్ వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. సుందరయ్య గారు ఆ రోజు పార్లమెంటుకి సైకిల్లో వెళ్ళి దేశ ప్రజల పరిస్థితిని చక్కగా వివరించిన మహానేత. సుందరయ్య గారి విజ్ఞాన కేంద్రం, కళానిలయము, ఆసుపత్రి, సుందరయ్య గారి మ్యూజియము, లైబ్రరీ, పుస్తకాలయము, పుస్తకాలు ఇది అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకి విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం, అదే రకంగా పరిశోధన చేసేవాళ్ళు, వారికి రీసెర్చ్ చేసేవారు అందరూ కూడా ఇక్కడ లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీ అవకాశం ఉంది. అవన్నీ కూడా వారు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఇక్కడ విశాల భావాలకు వేదికగా ఉంటుంది. కుల మత వ్యతిరేకంగా, మత ఉన్మాదాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరికి కూడా ఇదేమి ఒక పార్టీ కానీ ఒక ఇదని లేదు. అందరికీ ఈ విశాలమైన లౌకిక రాజ్యాంగ పరిధిలోకి వచ్చే.